నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అడ్వకేట్ రామ్రెడ్డి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావుపై మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే నిరాధార ఆరోపణలు చేయడం సరికాదని అన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా జుక్కల్ ఎమ్మెల్యేగా ఉన్న హనుమంత్ షిండే నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏంటని ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే మంజీరాను అందిన కాడికి తోడేసుకుని వేల కోట్ల రూపాయలు దోచుకుని మహారాష్ట్రలో ఆస్తులు కూడబెట్టుకున్నారని ఆరోపించారు.
షిండే గారు ప్రస్తుత మా గౌరవ శాసనసభ్యులు గారిని విమర్శించే క్రమంలో ఎమ్మెల్యే గారు ఒక్క సంవత్సరంలోనే అవినీతికి పాల్పడినాడని చెప్పినాడు. మరి గది పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్న మీరు స్వచ్ఛంగా ఉన్నా ఎలాంటి అవినీతికి పాల్పడలేదని చెప్పిన మీరు మరి పది సంవత్సరాలు మాంజీరా నదిని కొల్లగొట్టి వందల కోట్ల రూపాయలు సంపాదించింది నిజం కాదా? హజ్గుల్ కానీ, పుల్కల్ కానీ, కద్గావ్ కానీ, కుర్లా కానీ, గున్నెనమ్లి కానీ క్వారీలలో ప్రజలు దుమ్ము పోతా ఉంది, భూగర్భ జలాలు అడుగడుతాయని నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళపైన పోలీసు కేసులు పెట్టింది నిజం కాదా? అట్లాగే ఎమ్మెల్యే గారు ఒక్క సంవత్సరంలోనే వాళ్ళ కార్యకర్తలు ఎమ్మెల్యే మీద అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు, తిరుగుబాటు చేస్తూ ఉన్నారని మీరు చెప్పినారు. మరి ఆ సీనియర్ నాయకులు, మరి ఏ నాయకుడైతే మాజీ శాసనసభ్యుడు ఉన్నాడో గంగారాం గారు, మరి ఆయనకు వ్యతిరేకంగా గలం విప్పి మరి ఆయన పంచని డిపో చేయడం జరిగింది. ఆ సీనియర్ నాయకులు వాళ్ళు ఏం ప్రయోజనాలు ఆశించి మరి ఎమ్మెల్యే ఎలక్షన్లో లక్ష్మీకాంతరావు గారు అనుకూలంగా పనిచేయడం జరిగింది. ఏ అంశాలు నెరవేరలేదు, ఏ ప్రయోజనాలు వాళ్ళని నెరవేరలేదని ఈరోజు గంగారాం పంచన చేరినరు. వాళ్ళ నైతికత ఏమున్నదని మేము అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు టీఆర్ఎస్ కార్యకర్తలకు పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న మీరు చేసింది ఏమిటి? ఇక్కడ ముఖ్య నాయకుడు ఉన్నాడు, జడ్పీటీసీగా పోటీ చేస్తాడు కాంగ్రెస్లో, శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి ఇసుక పంపకాల్లో నీకు ఆయనకు తేడా వస్తే నలభై రెండు దినాలు మీ పార్టీ వ్యక్తిని పీడీ యాక్ట్లో జైల్లో వేసిన ఘనత నీకు మాత్రమే దక్కింది.
ముఖ్య మీ కార్యకర్తలను తెలుస్తారు, మీరు ఫోన్లు లేపలేదని, మీరు స్పందించడం లేదని మేము నిరసన వ్యక్తం చేసే మాట నిజమా కాదా? అలాగే గత ఎన్నికల్లో సంగమేశ్వర్ గారు మద్నూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్న మధు సంగమేశ్వర్ గారు మరి అసంతృప్తి మీద వ్యక్తం చేస్తూ పార్టీకి రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీలకు రావడం జరిగింది. ఎన్నికల అనంతరం జుక్కలో సాయాగౌడ్ గారు కానీ, అలాగే ఇక్కడ పెద్ద చిన్న కొడవల్లో ఎంపీటీసీ వెంకటరామరెడ్డి, అనేక మంది కార్యకర్తలు మరి మిమ్మల్ని వదిలి ఎందుకు కాంగ్రెస్ పార్టీలకు రావడం జరిగింది? మీరు చెప్తా ఉన్నారు. నేను శాసనసభ్యులుగా ఉన్న మీరు ఎలాంటి మేజర్ పథకం తీసుకురాలేదు. కానీ నియోజకవర్గానికి వచ్చిన సంవత్సరంలోనే బీటీ రోడ్ల విషయంలో కానీ, గ్రామాలలో డబుల్ లైటింగ్, సెంట్రల్ లైటింగ్ పిట్లంలో కానీ, జుక్కల్లో కానీ మద్దుల్లో పనులు నడుస్తూ ఉన్నాయి. మీరు కేవలం శంకుస్థాపన చేసిండ్రు. అలాగే ఇరవై రెండు ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు మందు మంజూరైతే అది జుక్కల్ నియోజకవర్గంలో ఉమ్మడి జిల్లాలో ఒకటి శాంక్షన్ అయింది. దాన్ని మీరు మర్చిపోయినారు అని అడుగుతాను. మీరు చేసిన పని ఏమున్నది? పని చేసే వాడికి విమర్శించడం అనేది మీ నైతికత కాదు. మీరు గుండెల మీద చేతు వేసుకోవాలి. పదిహేను సంవత్సరాలు మీరు ఏం చేసిరని విమర్శించడం కాదు. దయచేసి విజ్ఞత ఉన్న మీరు కేవలం ఇలాగ విమర్శించడం, చౌకాబాబు విమర్శించడం పద్ధతి కాదు. అట్లాగే ఎన్నికల్లో మరి ఎమ్మెల్యే గారు నా మీద పోటీ చేసి బీసీ సర్టిఫికేట్ మీద పోటీ చేశాడు అని మీరు చెప్తా ఉన్నారు. న్యాయస్థానంలో ఉంది, న్యాయస్థానానికి పరిమితులు ఉన్నాయి. న్యాయస్థానం మీద నీకెట్లా మీకెట్లా నమ్మకం ఉన్నదో మరి మాకు కూడా అదే నమ్మకం ఉన్నది. న్యాయస్థానం తీర్పు తుది తీర్పు కట్టుబడి అందరం ఉండవలసి వస్తుంది. మరి దాన్ని కూడా మీరు ఏదో హైలైట్ చేసి మాట్లాడి మీరు ఎవరికి అమ్ముడు పోయినారు అనేది ఎక్కడ ఎవరు చెప్పలే. మీ కార్యకర్తల్లో మీ మీద అసంతృప్తిని మీరు అరికట్టడానికి మాత్రమే ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. దయచేసి మిమ్మల్ని విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఇట్లాంటి చేయకుండా మీరు అభివృద్ధికి సహకరించండి. పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, గౌరవ సూచనలు ఇచ్చి పనిచేయాల్సిన బాధ్యత మీది ఉంది ఈ నియోజకవర్గంలో. కేవలం ఒక్క సంవత్సరంకే ఈ విధమైన తప్పుడు ఆరోపణలు చేయడం ద్వారా, చౌకబారు విమర్శలు చేయడం ద్వారా మరి మీరు ప్రభుత్వంని అట్లాగే ఎమ్మెల్యే గారిని విమర్శించడం మీకు సభ్యత కాదని మీకు సమీపంగా మనవి చేస్తూ ఇక్కడ వచ్చిన పాత్రికా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.